శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన రాష్ట్ర గౌరవ డీజీపీ శ్రీ సిహెచ్ దారక తిరుమలరావు గారికి పూలగుచ్చం ఇచ్చి ఘనస్వాగతం పలికిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ వి ఎన్ మణికంఠ చందోల్ ఐపిఎస్ అందరికీ నమస్కారం ఈరోజు కాణిపాకం విఘ్నేశ్వర స్వామి దర్శించుకోవడం జరిగింది రాష్ట్రంలో అందరికీ కూడాను వాళ్ళ అనుగురు పనులు జరగడానికి ఏదైనా విఘ్నాలు జరగకుండా ఉండాలని ముఖ్యంగా శాంతి పద్ధతులు కాపాడటంలో అన్ని విధాల పోలీసు చేసేసే పోలీస్ శాఖ చేసేటువంటి కృషికి స్వామి సంపూర్ణ సహకారం కూడా ఉండాలని చెప్పి ఆశిస్తుండాలని చెప్పి కోరుకోవడం జరిగింది ఇప్పుడు ఈ ఛార్జెస్ వచ్చాక ముఖ్యంగా నేర పరిశోధన అయితేనేమి శాంతిపత్ర విషయంలో అయితేనేమి ముఖ్యంగా ఆలయాలకు సంబంధించిన సెక్యూరిటీ కానీ అదేవిధంగా ఎక్కడైనా సరే ప్రజలకు అంతగా సెక్యూరిటీ ఇవ్వడంలో కానీ విధాల కృషి చేస్తామని చేసుకుంటా ఉన్నాం ఇవాళ చూశారు మీరు కొత్త ఎస్పీలు అందరినీ వేశాము వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేసి సరైన పద్ధతిలో చట్టాన్ని గౌరవిస్తూ ఇంతకుముందు ఎప్పుడైనా చిన్న చిన్న పొరపాటు ఉంటే అన్ని జరగకుండా చూసుకోవాలని చెప్పేసి అదేవిధంగా ఇంతకుముందు ఎక్కడైనా యాక్షన్ తీసుకోని కేసుల్లో తీసుకోవాలని అదేవిధంగా ఇప్పుడే తప్పులు జరుగుంటే ఎన్నిక సర్దిద్దుకోవాలని చెప్పి వాళ్ళందరికీ డిశా నిర్దేశం చెప్పి జరుగుతూ ఉంది ఏ విధంగా అయినా సరే ప్రజలకు ఎక్కువ జవాబుదారీతరంగా ఉండాలి సమాజానికి ప్రజలకి మరింత మరింత మేరైనా మిగిలిన సేవలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యంగాను నేను అనుకునేది ఏంటంటే ప్రజలకి ఎప్పుడు నువ్వు జవాబుదారీగా ఉండాలా ఇది కరెక్ట్ ఈ విధంగా చేయాలి ప్రజలు ఈ విధంగా కోరుకుంటున్నారు పోలీస్ చేయాలనుకుంటున్నారు ఆ విధంగా చేయాలని చెప్పి అనుకుంటా సార్ నిన్న హాస్పిటల్లో డాక్టర్ పైన దాడులు చేసినారు వాళ్ళ పైన ఎంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి నలభై ఐదు గంటలు అయింది పోలీస్ శాఖ వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అంటే ఆల్రెడీ ఆల్రెడీ మేము చూసినామండి గెటింగ్ ఇన్ఫర్మేషన్ అంత ఇన్ఫర్మేషన్ తీసుకొని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ ఎర్రచందన్ అక్రమ రవాణా ఎర్రచందన్ ఇంత ముందు కూడా టాస్క్ ఫోర్స్ పెట్టాము మేము అది కొంతకాలంగా కొంచెం అటుడిగా ఉంది ఇప్పుడు మళ్ళీ దాన్ని పూర్తి బలోపేతం చేసి చేయడం జరుగుతుంది అదేవిధంగా రాష్ట్ర మొత్తంలో కూడా గంజాయిని నిర్మించడం కోసం హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పది వంద రోజుల ఒక పొలికి తీసుకురావాల సమస్య చెప్పి ఆ తర్వాత కంటిన్యూస్గా కూడా దానికి సంబంధించిన యాక్షన్ ఉంటుంది వీళ్ళ త్వరలో యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఇంతకుముందు ఎలాగైతే రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్ పెట్టాము విధంగా మా గంజాయి మత్తు పదార్థాల నుంచి మొత్తంగా పూర్తిగా రాష్ట్రాన్ని ఫ్రీ చేయాలని చెప్పేసి దాని ప్రకారం ఏంటి ఫుల్ త్వరలో పెట్టబోతున్నాం అదే మాకు అంటే ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ తప్పు చేయడం అనేది ఒప్పుకోమేము దాడులు చేయడం వీళ్ళు వాళ్ళు మేము చేసి వాళ్ళు మేము చేసి కరెక్ట్ కాదు ఇంతకుముందు చేసేది కరెక్ట్ కాదు ఇప్పుడు చేసేది కరెక్ట్ కాదు వాటికి సంబంధించిన కరెక్ట్ యాక్షన్ చూసిన చూస్తా ఉంటాము చూడాలా ఎందుకంటే దిశ చట్టం అయితే లేదు అది బిల్ పెట్టారు మనం దిశ అనేది ఒక బిల్ ఉంది అసెంబ్లీలో పాస్ అయింది కేంద్రానికి పంపిస్తే కేంద్రం నుంచి మనకి ఏదైనా ఆమోదం రాలేదు కాబట్టి ఇంకా చట్ట రూపం తీసుకోలేదు సో దిశ చట్టమే లేనప్పుడు దిశ పోలీస్ స్టేషన్ అనేది మీరన్న విషయాన్ని మీరు కూడా ఐక్య దానికి సంబంధించి నామకరణ మారుతుంది బట్ పనులన్నీ అదేవిధంగా మహిళా పద్ధతికి అయితే పనిచేస్తామో అదంతా చేయడం జరుగుతుంది మాట్లాడుకోవాలి తెప్పిస్తారు మళ్ళీ ఒకసారి